కట్టుకున్న భార్య కన్నబిడ్డలున్నా సరే కొంతమంది పరాయి ఆడదాని మోజులో పడి కుటుంబాన్ని మర్చిపోయి భార్య పిల్లల్ని బాధ పెడతారు. అలాంటి తండ్రికి బుద్ధి చెప్పింది ఓ కూతురు. ఆ కూతురు చేసిన పనికి తండ్రి పూర్తిగా మారిపోయాడు. ఆ కూతురు ఏం చేసింది, తండ్రి ఎలా మారాడు, కంప్లీట్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి. ఇది ఒక రియల్ లైఫ్ స్టోరీ. ఎప్పుడు భార్యను విడాకుల కోసం వేధిస్తూ ఉండేవాడు. అంతలో సడన్ గా ఫ్రీ మెడికల్ క్యాంప్ అని మెడికల్ స్టూడెంట్స్ ఇంటికి వస్తారు. హెల్త్ చెకప్ అని ఇంట్లో అందరి దగ్గర బ్లడ్ శాంపిల్ తీసుకుంటారు. అందరి రిపోర్ట్స్ వస్తాయి. మీ అందరి రిపోర్ట్స్ నార్మల్ గానే ఉన్నాయి. కానీ మీ ఆయనకు ఒక భయంకరమైన రోగం వచ్చింది. పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించాలని చెప్పి వెళ్ళిపోతారు. విషయం తెలుసుకుని ఆ తల్లి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ఎలా అయినా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాలని డబ్బులన్నీ పోగు చేస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక ఆలోచిస్తున్నాడు. విషయం మొత్తం చుట్టుపక్కల అందరికీ తెలుస్తుంది. అందరి వెటకారపు మాటలు వినలేక బాధతో ప్రియురాలి దగ్గరికి బయలుదేరాడు. ఈ విషయం మొత్తం తనకు కూడా తెలుస్తుంది. ఎందుకొచ్చావు నా దగ్గరికి, ఇంకెప్పుడు నా దగ్గరికి రాకు, నీకున్న రోగం నాకొస్తుంది, మళ్ళీ వచ్చావో పోలీస్ కంప్లైంట్ చేస్తా అని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది. అందరి దృష్టిలో తన విలువేంటో తెలుసుకొని ఏడుస్తాడు. రోగిష్టి వాడిలాగా బ్రతకడం కన్నా చావడం మేలనుకుంటాడు. కూతురు వచ్చి నాన్నను ఓదారుస్తూ మెల్లగా నిజాన్ని చెప్తుంది. నీకు ఏ రోగం లేదు నాన్న, ఈ మెడికల్ క్యాంపు మొత్తం ఒక నాటకం. నీ కష్ట సుఖాల్లో చివరి వరకు ఎవరుంటారో, నీకు నిజమైన ప్రేమను ఎవరు చూపిస్తున్నారో తెలిసిందని భావిస్తున్నాను. కూతురన్న మాటలకు తనెంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకొని ప్రాయశ్చిత్తపడి తన కుటుంబమే తన ప్రాణమని బ్రతకడం మొదలుపెట్టాడు. మన కుటుంబాన్ని సరైన పద్ధతిలో నిలబెట్టుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా తప్పులేదు. ఈ వీడియో చాలా మంది ఆడవాళ్లకు యూజ్ అవుతుంది, తప్పకుండా షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.